హాయ్ ఫ్రెండ్స్, కొన్నిసార్లు ఒక్కొక్క వీడియో చూస్తే అది భయంకరంగా ఉంటుంది. ఆ భయంకరం టైంలో మనం ఏం చేయాలో తెలియక తోసుకుంటాం. కానీ తెలివి ఉంటే ఎలాంటి దాన్నైనా సర్దుకొని పోవచ్చని ఇతని ద్వారా తెలిసింది. చూడండి, ఇతను ఎంత తెలివిగా తప్పించుకుంటారో. ఈడ పడుకున్నాడు. ఈడ పడుకున్న తర్వాత ఇతని కోసం వాళ్ళ ఎవరైతే ఇతను సంపరానికి వస్తారో, కొట్టడానికి వస్తారో వాళ్ళు ఇతని కోసం వెతుకులాడతారు. కానీ వాళ్ళు అక్కడే తిరిగి వాళ్ళు అక్కడే ఉండరు, అక్కడే తిరుగుతారు, వాని దగ్గరే ఉంటారు. కానీ అతను మాత్రం పడుకోనే ఉండడండి. ఎందుకు పడుకో ఉండడంటే, తెలివి ఉంటే మనిషి ఎలాగైనా తప్పించుకోవచ్చు అని ఒక చిన్న లాజిక్ మనం మర్చిపోకుండా ఇది చూడండి, ఎంతమంది ఎలా తిరుగుతాండ్రో ఇతని కోసం. కేవలం వీళ్ళు తిరిగేది, బైకులు హడావిడి చేసేది, అట్టు తిరిగింది వాడిని అట్టు చూడండి అనేది, ఇవన్నీ అతని కోసమే. కానీ ఆ మనిషిని అంతమంది ఆడుండరు, ఆ మనిషిని చూడకుండా తిరుగుతారంటే ఇది ఒక గ్రేటే. కానీ ఇది ఒక వీడియో, ఇది కావాల్సింది చేసిన వీడియోనే. ఆడు చూడండి, ఆడు ఆ మనిషిని చూడకుండా వాడి మీదనే ఎక్కుతాడు పైకి. మళ్ళీ మిద్ది మీద చూశాడు. మిద్ది మీద చూసి వాడు ఉన్నాడా లేదా అని అన్నీ చూడడము, అవన్నీ లేదా అక్కడే ఉండడు, వాని కోసం వీడి కోసం తిరుగుతాడు. కానీ వాడే ఆడనే ఉన్నాడు భయ్య. సో లాస్ట్కి ఏమవుతుందో చూడాలి మనము. వీడి కోసం తిరుగుతాడు కాబట్టి వాడు అక్కడ, కానీ వాడు గుండె ధైర్యంగా పనుకొని అటు తిరిగి పనుకొని ఒక్క కొంచెం యాక్టింగ్ అని తెలిసిన కానీ ఆ మనిషికి చాలా ఇబ్బంది. కానీ వాడు యాక్టింగ్ అని తెలియకుండా అలాగే పనుకున్నాడు. సో ఒక ఆపద వచ్చినప్పుడు ఒక మనిషి డేరుగా ఒక తప్పు చేసిన ఆ తప్పు నుంచి బయటపడాలంటే ఇలాగే ఉండాలి. చూడండి, వాడు ఎంత కాన్ఫిడెంట్గా అట్ట పనుకున్నాడు. అందరూ వెళ్ళిపోతాండ్రు, వెళ్ళిపోయినరు. నెక్స్ట్ ఈయన ఏం చేస్తాడో చూడాలి. ఈ కాక పడుకోనే ఉన్నాడు. ఓ లేచిండు కాక, వాళ్ళని చూసిండు అటు ఇటు. సెలవు జంపుడు సూపర్ అని ఐడియా, మామూలుగా లేదు.